గత కొద్ది రోజుల క్రితం రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో జునైద్ అనే వ్యక్తి హత్య కేసులో సౌత్ జోన్ పోలీసులు చర్యలు చేపట్టారు హైదరాబాద్ పాతబస్తీ యాకుత్పురా ప్రాంతంలో రోడీషీటర్ జాఫర్ పహల్వాన్ అతని కుమారుల ఇళ్లపై తెల్లవారుజామున దాడులు నిర్వహించారు సుమారు అరవై మంది పోలీసులతో ఈ ఆపరేషన్ జరిగింది తనిఖిల్లో అక్రమ కత్తులు అనుమానాస్పద పత్రాలు స్వాధీనం చేసుకున్నారు

ये दोनों मिलकर ये जाओ ताकि ये जो भी कोई भी क्वेश्चन वापस करके आ गए हैं ये जो है ये पार्टी के सामने है वो शो भी दिया ना सामने पूरा अरे भाई यारों ने ये जो है